ఏమండి, కరువు మనకు తెలుసు. దేశంలో వర్షము లేక, ఆహారములు పంటలు పండక, ఆహారం దొరక్క వచ్చే కరువు మనకు తెలుసు. కానీ భక్తుడైన ఆమోసుతో దర్శనగా దేవుడు మాట్లాడుతూ మరొక కరువు గురించి తెలియపరుస్తున్నాడు. చూద్దామా? ఆమోసు గ్రంథము 8వ అధ్యాయము 11వ వచనంలో మనం చూస్తున్నాం. రాబోవు దినములందు దేశములో నేను క్షామము పుట్టింతును, అది అన్నపానములో లేకపోవుట చేత కలుగు క్షామము కాక యెహోవా మాటను వినకపోవుట వలన కలుగు క్షామముగా ఉండును. అన్నపానములు లేకపోవుట చేత వచ్చు కరువు కాదు, కని దేవుని మాటను వినకపోవుట వలన, దేవుని సన్నిధిని దేవుణ్ణి నిర్లక్ష్యపరచటం వలన వచ్చే క్షామము గురించి దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఒక క్షామమును నేను పుట్టించబోతున్నాను అని. అది అన్నపానములు లేకపోవటం వలన వచ్చే కరువు కాదు, కానీ దేవుని మాటను పెడచెవిని పెట్టడం వలన వచ్చే కరువుగా మనం చూస్తున్నాం. ఆ పరిస్థితిని మనం చూడబోతున్నాం అని దేవుడు తెలియపరుస్తున్నాడు. దేవుని మాటను నిర్లక్ష్యపరచటం వలన, దేవుని సన్నిధిని నిర్లక్ష్యపరచటం వలన మనం ఒక కరువు గుండా వెళ్ళబోతున్నాం అని భక్తుడితో దేవుడు తెలియపరుస్తున్నాడు. ఆ పరిస్థితులను మనం చూస్తున్నాం. దేవుని వాక్యానికి విలువీయక, దేవుని వాక్యానికి లోబడక, దేవుని మాటను వినకపోవడం వలన వచ్చే కరువును ఇప్పుడిప్పుడే మనం చూడబోతున్నాం ఆ పరిస్థితులను కదా. ఆ తర్వాతి వచనంలో మనం చూస్తున్నాం. కాబట్టి జనులు యెహోవా మాట వెదకుటకై ఈ సముద్రము నుండి ఆ సముద్రము వరకును, ఉత్తర దిక్కు నుండి తూర్పు దిక్కు వరకును సంచరించుదురు, గాని అది వారికి దొరకదు. దేవుని వాక్యం కొరకు మనం పరుగులు పెట్టే రోజులు రాబోతున్నాయట. ఈరోజు దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యపరచటం మనం చూస్తున్నాం. దేవుని సన్నిధిని నిర్లక్ష్యపరచటం మనం చూస్తున్నాం. ఏమండి, రేపు పరిశుద్ధ దినం కదా. పరిశుద్ధ దినమును ఆసక్తితో దేవుని సన్నిధిలో నేను కనబడాలి, దేవుణ్ణి ఆరాధించాలి అనే మనస్సు కలిగి వేగరముగా దేవుని సన్నిధికి చేరేవారు ఎంతమంది? దేవుని సన్నిధిని చాలా సునాయాసంగా, చాలా సింపుల్ గా మానేసే వారిని మనం చూడట్లేదా? నాకు పని ఉంది, నేను పొలం పనికి వెళ్ళాలి, లేకపోతే నేను ఫలానా ఊరు వెళ్ళాలి, నాకు ఆ పనులు ఉన్నాయి, ఈ పనులు ఉన్నాయి, నేను చాలా బిజీ. ఏమండి, ఈ విధమైన చిన్న చిన్న కారణాలకే దేవుని సన్నిధిని మానేసే వారిని మనం చూడట్లేదా? ఈ వర్తమానం వింటున్న మీతో దేవుని సేవకునిగా తెలియపరుస్తున్నా, బహు కష్టతరమైన కదలలేని పరిస్థితి, అసలు వల్ల కాని పరిస్థితి అయితే తప్పించి దేవుని సన్నిధిని మానివేయడానికి వీల్లేదండి. సమాజముగా కూడుకొనుట మానక అని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నాం. మనం ఒకరోజు ఇదే దేవుని వాక్యం కొరకట ఒక దిక్కు నుండి మరొక దిక్కు వరకు వెతుకుతూ పరిగెత్తామట, కానీ దేవుని వాక్యం దొరకదట. ఏమో ఎవరికి తెలుసు. ఈ విధంగా ప్రశాంతంగా దేవుని సన్నిధిలో చేరి ఆయన్ను ఆరాధించే ఈ మంచి రోజులు మనకుంటాయని చెప్పగలమా? ఇక్కడ భక్తుడితో దేవుడు తెలియపరుస్తున్నాడు, ఒక దిక్కు నుండి ఒక దిక్కు వరకు సంచరిస్తారు, పరుగులు పెడతారు దేవుని వాక్యం కొరకు, కానీ దేవుని వాక్యం దొరకదు అని దేవుడు సెలవిస్తున్నాడండి. దేవుని వాక్యం దొరుకుతున్న ఈ రోజుల్లోనే దేవుని వాక్యాన్ని మనం పొందుకునే వారముగా, దేవుని వాక్యాన్ని విని గాయకునే వారముగా, దిద్దుకునే వారముగా మనం ఉండడం మనకి ఆశీర్వాదం. బైబిల్లో ఉంటది కదా, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి. దేవుని వాక్యం దొరుకుతున్న ఈ దినాల్లోనే, ఈ మంచి రోజుల్లోనే దేవుని సన్నిధికి చేరి దేవుణ్ణి ఆరాధిస్తూ ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ నీ హృదయమందు భద్రపరుచుకొనడం నీకు క్షేమం, నీకు ఆశీర్వాదం. మనం చూస్తున్నాం ఒక కరువు రాబోతుంది అని భక్తునితో దేవుడు తెలియపరుస్తున్నాడు. అది అన్నపానములు భోజనం లేకొచ్చే కరువు కాదు, కానీ దేవుని మాటను పెడచెవిని పెట్టడం వలన, దేవుని వాక్యము యొడల నిర్లక్ష్యపు స్వభావాన్ని కనపరచడం వలన ఒక కరువు రాబోతుందట. దేవుని వాక్యం కొరకు అప్పుడు పరుగులు పెడతామట, కానీ దేవుని వాక్యము దొరకనే దొరకదని ఇక్కడ మనం చూస్తున్నాం. దేవుని వాక్యం విరివిగా ప్రకటించబడుతున్న ఈ దినాల్లోనే దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వింటూ, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ నీ హృదయమందు భద్రపరుచుకునే వ్యక్తిగా నీవు ఉంటున్నావా? ఒకసారి ఆలోచించు. చిన్న ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడా మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. రాగల దినములలో ఒక కరువును, క్షామమును మేము ఎదుర్కోబోతున్నామని నీవు భక్తునికి తెలియపరుస్తున్నట్లుగా మేము చూస్తున్నామయ్యా. నీ వాక్యము దొరకని కరువు మేము చూడబోతున్నామేమో. నీ వాక్యము విరివిగా ప్రకటించబడుతున్న ఈ దినాల్లోనే నీ వాక్యాన్ని ధ్యానించే వారముగా, నీ వాక్యమును విని గాయకొని నిశ్చిత ప్రకారము జీవించే వారిగా మమ్మల్ని మార్చమని అడుగుచున్నాం. నిన్ను, నీ సన్నిధిని నిర్లక్ష్యపరిచే వారిగా మేము ఉన్నామేమో, మమ్మల్ని సరిచేయండి. శ్రద్ధ కలిగి, ఆసక్తి కలిగి, ఆశ కలిగి నీ సన్నిధికి చేరి నిన్ను ఆరాధించే వారిగా క్రమముగా నీ సన్నిధిలో కనబడే వారిగా మమ్మల్ని ఉంచమని అడుగుచున్నాం. నాయనా, నీ సన్నిధిని నిర్లక్ష్యపరిచే వారిగా, నాయనా నీ సన్నిధిని మానివేసే వారిగా ఈ వర్తమానం వింటున్న వారిలో ఏ ఒక్కరు ఉండడానికి వీల్లేదు ప్రభువా. ఆసక్తి కలిగి నైనా సమయానికే కుటుంబముతో సహా నీ పాద సన్నిధికి చేరి నిన్ను ఘనపరిచే మహాభాగ్యం దయచేయండి. నీవు మాకు అనుగ్రహిస్తున్న కాపుదలకు, నీవు మా జీవితాల్లో చేస్తున్న మేలులను బట్టి కృతజ్ఞత కలిగి నిన్ను స్తుతించే వారముగా, నిన్ను మహిమపరిచే వారముగా మేము ఉండుటకు కృప చూపించండి. తద్వారా నీవిచ్చు ప్రతి ఆశీర్వాదాన్ని పొందుకున్న ధన్యత అందరికీ కలుగ చేస్తున్నందులకు వందనాలు చెల్లిస్తూ యేసు అను శక్తి కలిగిన నామమున ఈ ప్రార్థనా విన్నపములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఏంటబ్బా అది?